నాకు టైం పాస్కో మిమ్మల్ని విసిగిద్దామనో ఈ యొక్క వీడియోలు తీసి పెట్టట్లేదు. మీ ఇంట్లో పని చేయించుకున్నప్పుడు కనీసం ఎట్లా చేయించుకోవాలని తెలియాలి మీకు. ఇగో చూశారు కదా, ఇప్పుడు చేసేది కూడా కింద గ్రౌండ్ లెవెల్ అనేది పాడైపోయింది. ఈ యొక్క సమస్య అనేది డబ్బు గల ఇళ్ళలో వస్తే ఏమన్నా చేయించుకుంటారు, డబ్బు గురించి ఆలోచించరు. చిన్న చిన్న జాబులు చేసుకుని కూలి పని చేయించుకున్న వాళ్ళ ఇళ్లలో ఎవరైనా మేస్త్రులు తేడా చేశారంటే మళ్ళీ వాళ్ళు చేయించుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు. కింద ఏదైతే పైప్ లైన్లు వేస్తాం కదా, ఆ పైప్ లైన్లు ముప్పై అడుగుల కంటే ఎక్కువ దూరం ఉంటే మనం ఐదు అంగుళాల పైప్ అనేది ప్రిఫర్ చేయాలి. ఐదు ఆరు అంతకన్నా పైది. పైపుల కింద అయితే బెడ్ ఖచ్చితంగా వేసుకోవాలి, బేబీతో అయినా సరే కాంక్రీట్ తో అయినా సరే. మ్యాన్ హోల్స్ కూడా పదిహేను పదిహేను సైజ్ అంటే పెద్దది, అది మినిమం ఆ సైజ్ అనేది కట్టించుకున్నచో మనం ఎప్పుడైనా బ్లాక్ అయితే ఈజీగా క్లియర్ చేసుకోవడానికి కంఫర్టబుల్ గా ఉండిద్ది.
సరే.
ప్రతి ఒక్క మాన్యువల్ కింద బెడ్ చూసారా ఏ విధంగా అయితే మేము వేస్తున్నాము. అలాగే ఎక్కడైనా పైపులు కలిసే దగ్గర ప్రతి ఒక్క దగ్గర బెడ్లు అనేది ఇంపార్టెంట్ గా వేయాలి ఎక్కువగా. ఎంతకంటే బెస్ట్ గా ఇంకా ఏ విధంగా అయితే చేయొచ్చు, మీ దగ్గర ఏమైనా ఐడియాస్ కానీ ట్రిక్స్ కానీ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, మనం ట్రై చేస్తాం. మన ధ్యేయం ఒకటే, ముప్పై సంవత్సరాలు మినిమం గ్యారంటీ ఉండాలి పైపులు వేస్తే. చివరిదాకా వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ వేసుకోండి.